హాయ్ అండి, నమస్తే. Welcome to realistic stories. నేను ఇప్పుడు మీకు చెప్పబోయే స్టోరీ వచ్చేసి బ్యాచిలర్ Part one అండి. ఒక యువకుడి నిజ జీవితంలో జరిగిన యథార్థ సంఘటనే ఈ స్టోరీ. ఎందరో ప్రేమలో పడతారు, కానీ అందరికీ హ్యాపీ ఎండింగ్ ఉండదు. ఇది ఒక యువకుడి మనసు ముక్కలైపోయిన క్షణం నుంచి మొదలైన కథ. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అది ఒక ఇంజనీరింగ్ కళాశాల. ఆ కాలేజీలోనే ఇంజనీరింగ్ థర్డ్ ఇయర్ చదువుతున్నాడు కిరణ్. అమ్మా నాన్నలు పంపించే మనీతో చక్కగా లైఫ్ను ఎంజాయ్ చేస్తూ తన క్లాస్మేట్ అనును ప్రేమిస్తూ చాలా సంతోషంగా ఉన్నాడు. ఇంతలో ఊరిలో ఉన్న అన్నయ్య దగ్గర నుంచి కిరణ్కు కాల్ వస్తుంది. కిరణ్, నాన్నగారికి యాక్సిడెంట్ అయింది, సిటీలో ఉన్న హాస్పిటల్లో జాయిన్ చేశాము, చాలా సీరియస్గా ఉంది అని డాక్టర్ చెప్తున్నాడు. నాకేం చేయాలో అర్థం కావట్లేదు, నువ్వు వెంటనే రా అని చెప్తాడు. కిరణ్ వెంటనే బ్యాగ్ తీసుకుని ఊరికి బయలుదేరతాడు. కిరణ్ వెళ్ళేటప్పటికీ తన తండ్రి చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టులాడుతూ ఉంటాడు. బ్యాగ్ పక్కన పడేసి నేరుగా వాళ్ళ అమ్మ దగ్గరకు వెళ్ళి కౌగులించుకుని ఏడుస్తూ ఉంటాడు. కాసేపటికి కిరణ్ వాళ్ళ అమ్మ, బాధపడకు, నాన్న ఆపరేషన్ చేస్తే బతికే ఛాన్స్ ఉందట, కానీ ఇరవై లక్షల వరకు ఖర్చు అవుతుంది అన్నారు. అన్నయ్య డబ్బు తీసుకురావడానికి వెళ్ళాడు, ఎలాగైనా నాన్నని బ్రతికించుకుందాం అంటుంది. ఇంతలో కిరణ్ వాళ్ళ అన్నయ్య నిరాశతో హాస్పిటల్కు చేరుకుంటాడు. ఏంటన్నయ్య, వెళ్ళిన పని ఏమైంది, డబ్బు దొరికిందా అంటాడు కిరణ్. అంత డబ్బు ఇప్పటికిప్పుడంటే ఎవరిస్తారా కిరణ్, పది లక్షలు మాత్రమే అడ్జస్ట్ అయ్యాయి, ఇప్పుడే కౌంటర్లో కట్టాను, కనీసం ఇంకో ఐదు లక్షలు కడితే కానీ ఆపరేషన్ స్టార్ట్ చేయడం కుదరదు అంటున్నారు. మన పొలం ఉంది కదా అన్నయ్య, అది తాకట్టు పెడితే ఎంతో కొంత వస్తాయి కదా అంటాడు కిరణ్. ట్రై చేశానురా, ఎక్కడా దొరకలేదు, ఇక పెదనాన్న ఒక్కరే మిగిలారు, ఆయన్నే అడగాలి అంటాడు. సరే అన్నయ్య, నేను వెళ్ళి పెదనాన్నను అడుగుతాను, పెదనాన్న కాదు అనరు అనే నమ్మకం నాకుంది అంటూ హడావిడిగా హాస్పిటల్ నుంచి బయలుదేరుతాడు కిరణ్. డైరెక్ట్గా కిరణ్ పెదనాన్న అయిన మోహన్ రావు దగ్గరకు వెళ్తాడు. ప్లీజ్ పెదనాన్న, ఎలాగైనా ఈ ఒక్క సహాయం చేయండి, మా నాన్నగారు మాకు కావాలి అంటూ ప్రాధేయపడతాడు కిరణ్. సరేరా, అడ్జస్ట్ చేస్తాను, కానీ మీ పొలం పేపర్స్ తీసుకొచ్చి నా దగ్గర పెట్టు అంటాడు మోహన్ రావు. క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఇంటికి వెళ్ళి పొలం డాక్యుమెంట్స్ తీసుకువచ్చి మోహన్ రావు దగ్గర పెట్టి పది లక్షలు తీసుకువెళ్తాడు కిరణ్. ఆ పది లక్షలు కౌంటర్లో కట్టేసి, అన్నయ్య పెదనాన్నతో మాట్లాడాను, మనీ అడ్జస్ట్ చేశారు, కౌంటర్లో కూడా కట్టేశాను, ఇప్పుడే సర్జరీకి రెడీ చేస్తాను అని చెప్పారు అంటాడు కిరణ్.
సాయంత్రం కల్లా ఆపరేషన్ పూర్తవుతుంది. అందరూ హాస్పిటల్లోనే ఎదురు చూస్తూ కూర్చుంటారు. ఉదయం అయ్యేసరికి సర్జరీ ఫెయిల్ అయింది, మీ నాన్నగారు చనిపోయారు అని చెప్తారు డాక్టర్. కిరణ్ ఆవేశంతో డాక్టర్ కాలర్ పట్టుకుని, ఆపరేషన్ చేస్తే ఖచ్చితంగా బతుకుతారు అనే కదా ఇరవై లక్షలు తీసుకొచ్చి కట్టింది, ఇప్పుడు చనిపోయారు అంటున్నారు, నాటకాలు వేస్తున్నారా? మా నాన్నకి ఏమైనా జరిగితే ఈ హాస్పిటల్ అంతా రచ్చరచ్చ చేస్తాను అంటాడు కిరణ్. మా ప్రయత్నం మేము చేశాము, ఆయన బ్రతకపోతే మా రెస్పాన్సిబిలిటీ కాదు. ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసి బాడీని ఇంటికి తీసుకువెళ్ళిపోండి, మీరు నన్నేమీ చేయలేరు అని వెళ్ళిపోతాడు డాక్టర్. బరువెక్కిన గుండెలతో ఇంటికి చేరుకుంటారు కుటుంబమంతా. కార్యక్రమం పూర్తి చేసుకుని రిలాక్స్ అయ్యేలోపే అప్పుల వాళ్ళు ఇంటి చుట్టూ చేరతారు. అందరికీ సర్ది చెప్పి ఒక దగ్గర కూర్చోబెడతాడు కిరణ్. అన్నయ్య, చేసేదేమీ లేదు, మన పొలంలో కొంత పొలం అమ్మేసి అప్పు తీర్చేద్దాం అంటాడు కిరణ్. కిరణ్ అన్న మాటలకు కిరణ్ వాళ్ళ అన్నయ్య ఒప్పుకున్నా కానీ వదిన మాత్రం ఏమాత్రమూ ఒప్పుకోదు. పొలం అమ్మడానికి మీ వదిన అస్సలు ఒప్పుకోవట్లేదురా, కొన్ని రోజులు ఆగమని చెప్దాం అని మాట దాటేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు కిరణ్ వాళ్ళ అన్నయ్య. కిరణ్కు వేరే దారి లేక కొన్ని రోజులు సమయం కావాలి అని అందరినీ ఒప్పిస్తాడు. రోజులు గడుస్తూ ఉంటాయి. కాలేజ్ నుంచి ప్రెషర్ ఎక్కువ అవుతుంది కిరణ్కు. ప్రాణంగా ప్రేమించిన అను కూడా మాట్లాడడం చాలా వరకు తగ్గిస్తుంది. ఈ సమయంలో నేను అమ్మను వదిలి వెళ్ళిపోతే అన్నయ్య వదినలు అసలు అమ్మను పట్టించుకోరు, ఏం చేయాలి ఇప్పుడు అన్న సందిగ్ధంలో పడిపోతాడు కిరణ్. కాలేజ్ వాళ్ళతో మాట్లాడి ఎగ్జామ్స్ రాసి వెంటనే తిరిగి వచ్చేస్తాడు. వచ్చేటప్పటికి కిరణ్ వాళ్ళ అమ్మ ఆరోగ్య పరిస్థితి ఎక్కువ విషమించడంతో మంచానికే పరిమితమైపోతుంది. కిరణ్కు ఏమీ అర్థం కాదు. ఒక్కసారిగా పరిస్థితులు అన్నీ తారుమారు అయిపోతాయి. తన అమ్మను చిన్నపిల్లల తనే దగ్గరుండి మరీ చూసుకుంటూ ఉంటాడు. కిరణ్ వాళ్ళ అన్నయ్య వాళ్ళ వదినకు ఎదురు చెప్పలేక ఇంటికి రావడం కూడా చాలా తగ్గించేస్తాడు. కిరణ్ ఉన్న పొలాన్ని చూసుకుంటూ వాళ్ళ అమ్మకి ట్రీట్మెంట్ ఇప్పిస్తూ అక్కడే ఉండిపోతాడు. తన చదువును కూడా మధ్యలో ఆపేస్తాడు. అమ్మ ఆరోగ్యం ఎలా అయినా బాగుపడాలి అంటూ ఉన్న హాస్పిటల్స్ అన్నీ తిరుగుతూ ఉంటాడు. మనసు బాలేనప్పుడల్లా అనుకి కాల్ చేస్తూ మాట్లాడుతూ ఉండేవాడు. రోజులు గడిచే కొద్దీ అను కిరణ్ను నెగ్లెక్ట్ చేయడం మొదలు పెడుతుంది. కాల్ చేసినా మెసేజ్ చేసినా రిప్లై ఇవ్వదు. మూడు రోజులు కంటిన్యూగా అనుకి కాల్ చేస్తూనే ఉంటాడు కిరణ్. నెగ్లెక్ట్ చేసినా కానీ ఈ కిరణ్కు అర్థం కావట్లేదు. గట్టిగానే చెప్పాలి అని అను కాల్ లిఫ్ట్ చేసి, ఏంటి కిరణ్, ఎందుకు మాటిమాటికి కాల్స్ మెసేజెస్ చేసి విసిగిస్తూ ఉన్నావు అంటుంది కోపంగా.
అదేంటి అను, నాకు చెప్పుకోవడానికి నువ్వు తప్ప ఎవరూ లేరు కదా. అమ్మ ఆరోగ్యం అస్సలు బాలేదు, భయమేస్తుంది నాకు అంటాడు కిరణ్ బాధగా. ఇప్పుడు నేనేం చెయ్యాలి? హాస్పిటల్కి వచ్చి నీకు మీ అమ్మకు చాకిరీ చేసి పెట్టాలా? నీలాగా కాలేజ్ మానేసి పొలం గట్ల మీద తిరుగుతూ ఉండాలా? నీకు నాకు అస్సలు సెట్ అవ్వదు కిరణ్, ఇక నన్ను వదిలేయ్, ఇంకెప్పుడు కాల్ చేయకు అని కాల్ కట్ చేస్తుంది అను. అసలే బరువెక్కిన గుండెతో ఉన్న కిరణ్కు అను మాటలు ఓదార్పును ఇవ్వకపోగా కిరణ్ బాధను ఇంకా రెట్టింపు చేస్తాయి. గుండె రాయి చేసుకుని డాక్టర్లు చెప్పిన చోటికల్లా వాళ్ళ అమ్మను తీసుకువెళ్తూ ఉంటాడు. కిరణ్ పడుతున్న బాధను చూడలేక కిరణ్ వాళ్ళ అమ్మ, నేను ఇలా కదల్లేని పరిస్థితిలో ఉండబట్టే వీడికి ఇలాంటి పరిస్థితి వచ్చింది. నా పనులు అన్నీ వయసుకు వచ్చిన నా కడు నా కొడుకుతో చేపించుకోవాలంటే నా వల్ల కావట్లేదు అనుకుని కిరణ్ లేని సమయంలో తను వేసుకోవాల్సిన మెడిసిన్స్ అన్నీ ఒక్కసారిగా వాటర్లో కలుపుకుని తాగేస్తుంది. కిరణ్ వచ్చేటప్పటికి కదలకుండా మంచం మీద పడి ఉంటుంది. వాళ్ళ అమ్మను ఆ పరిస్థితిలో చూడగానే కిరణ్కు గుండె ఆగినంత పని అవుతుంది. కనీసం నువ్వైనా నాకు ఉన్నావని సంతోషపడుతున్నాను, కానీ నువ్వెందుకమ్మా ఇలా చేశావు? ఇప్పుడు పూర్తిగా ఒంటరివాణ్ణి అయిపోయాను అని గుండె పగిలేలా ఏడుస్తూ ఉంటాడు. ఊరిలోనే ఉండి తల్లిదండ్రుల జ్ఞాపకాలతో పొలాన్ని చూసుకుంటూ అక్కడే ఉండిపోతాడు. రోజులు గడుస్తూ ఉంటాయి. కొన్ని రోజులకు కిరణ్ వాళ్ళ అన్నయ్య వదిన వస్తారు. వాళ్ళ వాటా పొలం వాళ్లకు కావాలని మొండుపట్టు పట్టి కూర్చుంటారు. ఈ టైంలో పొలాన్ని పంచాలి అంటే అప్పులు కూడా సరిసమానంగా పంచుకొని ఇద్దరం కలిసి తీర్చేద్దాం అంటాడు కిరణ్. నాన్నగారు హాస్పిటల్లో ఉన్నప్పుడు నేను తీసుకువచ్చింది పది లక్షలు మాత్రమే. నేను ఆ పది లక్షలు అప్పు మాత్రమే తీరుస్తాను. మిగిలిన అప్పుకి నాకు ఎటువంటి సంబంధం లేదు అంటాడు కిరణ్ వాళ్ళ అన్నయ్య. అదేంటన్నయ్య, పెదనాన్న దగ్గర పది లక్షలు తెచ్చాను, ఇంకా అమ్మకు కూడా ఇరవై లక్షలు పైగానే ఖర్చయింది. ఇదంతా నేనొక్కడిని ఎలా భరిస్తాను అంటాడు కిరణ్. ఇవన్నీ మాకు చెప్పి చేయలేదు కదా, వాటికి మాటి మాకు ఎటువంటి సంబంధము లేదు అంటుంది కిరణ్ వాళ్ళ వదిన. ఆస్తి పంపకాలు జరుగుతున్నాయి అనగానే అప్పుల వాళ్ళందరూ ఇంటికి చేరుకుంటారు. నేను ఇక్కడే ఉండి నా పొలాన్ని చూసుకుని పండించి మీ అప్పులు ఎలాగైనా తీరుస్తాను అని అందరికీ మాటిస్తాడు కిరణ్. అనుకున్నట్లుగానే కష్టపడి ఒక్కొక్కరిగా అప్పులు తీరుస్తూ వస్తూ ఉంటాడు. సంతోషంగా చదువుకుంటూ జీవితాన్ని ఎంజాయ్ చేయాల్సిన సమయంలో ఇలా అప్పుల భారం అంతా నా పైన పడిపోయింది. ఎలాగైనా పరిస్థితులన్నీ చక్కదిద్దుకోవాలి అని నిరంతరం కష్టపడుతూ ఉండేవాడు కిరణ్. అప్పుల బాధ కంటే దానిపైన వడ్డీలు కట్టలేక కిరణ్కు ఎక్కువ భారం అయిపోతూ ఉండేది. చాలా బాధపడుతూ ఉండేవాడు.
కిరణ్ వాళ్ళ పెదనాన్న దిగాలుగా కూర్చుని ఉన్న కిరణ్ దగ్గరకు వచ్చి, ఇలా నువ్వు ఎంత కష్టపడినా కనీసం ఇంకో పది సంవత్సరాలైనా కష్టపడాల్సి వస్తుంది కిరణ్. అప్పటికి నీ అప్పులు తీరుతాయని గ్యారంటీ లేదు. నీ మంచి కోరుకునేవాడిగా ఒక సలహా ఇస్తాను. ఇతని పేరు నాయుడు, పెళ్ళిళ్ళ బ్రోకర్. ఎలాగో నీకు ఐదెకరాల పొలం ఉంది కాబట్టి కనీసం ఇరవై లక్షలు కట్నం తెచ్చే సంబంధం చూస్తాడు. వచ్చే ఇరవై లక్షల కట్నంతో నీకున్న అప్పు సగం తీరిపోతుంది. మిగిలిన పది లక్షలు ఆడుతూ పాడుతూ ఎలాగోలా తీర్చేయచ్చు. నువ్వు కూడా ఒంటరిగా ఎన్నాళ్ళని ఉంటావు? నీకంటూ ఒక కుటుంబం కూడా ఏర్పడుతుంది. సంతోషంగా ఉండొచ్చు అంటాడు మోహన్ రావు. పెదనాన్న చెప్పింది కూడా నిజమే. నాకంటూ ఒక ఫ్యామిలీ కావాలి, నన్ను ప్రేమగా చూసుకునే భార్య కావాలి అనుకుని కిరణ్ ఓకే పెదనాన్న, మీరు చెప్పినట్లే పెళ్లి చేసుకుంటాను అంటాడు. విన్నావు కదా నాయుడు, ఒక మంచి సంబంధం తీసుకురా. కట్నం ఇరవైకు ఎక్కువైనా పర్లేదు కానీ తక్కువ కాకూడదు. మంచి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చూసి తీసుకురా అని చెప్తాడు మోహన్ రావు. చెప్పిన వారం రోజులకే నాయుడు ఒక మంచి అందమైన అమ్మాయి ఫోటో తీసుకుని కిరణ్ దగ్గరకు వస్తాడు. ఇదిగో కిరణ్, ఈ అమ్మాయి ఫోటో ఒకసారి చూడు అని కిరణ్ చేతికి ఫోటో ఇస్తాడు. చూడ్డానికి అమ్మాయి కుందనపు బొమ్మలా ఉంటుంది. చూడగానే కిరణ్కు ఓకే చెప్పాలి అనిపిస్తుంది. అమ్మాయి ఓకే అండి, కట్నం సంగతి ఏమన్నారు అని అడుగుతాడు కిరణ్. కట్నం మీ పెదనాన్నగారు చెప్పినట్లు ఇరవై కాదు ముప్పై లక్షలు ఇస్తానన్నారు. ఇంటికి పెద్ద కూతురు, బెంగళూరులో సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేస్తుంది. కాకపోతే ఒక చిన్న ఇబ్బంది ఉంది అంటాడు నాయుడు. నేనేమో ఇంజనీరింగ్ డిస్కంటిన్యూ చేశాను. సాఫ్ట్వేర్ జాబ్ చేసే అమ్మాయి నన్నెందుకు ఓకే చేస్తుంది నాయుడు గారు అంటాడు కిరణ్. ఓకే చెప్పిందయ్యా, అక్కడే ఒక చిన్న మ్యాజిక్ ఉంది. వాళ్ళకి ఇల్లరికం వచ్చే అల్లుడు కావాలట. నీ ఫోటో చూడగానే అమ్మాయి కూడా ఓకే చెప్పింది. కానీ నువ్వు ఇల్లరికం వెళ్ళాలి, వెళ్ళగలవా అంటాడు నాయుడు. ఎందుకు వెళ్ళడు, వెళ్తాడు, ఎక్కడికైనా వెళ్తాడు. ఇక్కడ మాత్రం వీడికి ఎవరున్నారు? అమ్మాయితో పాటు కుటుంబం కూడా బోనస్గా వస్తుంది. అదీ కాక ఇంటికి పెద్ద కూతురు అంటున్నావు. ఇంటి పెద్దకు దక్కాల్సిన గౌరవ మర్యాదలకు ఎటువంటి లోపం కూడా ఉండదు. సంతోషంగా వెళ్తాడు అంటాడు మోహన్ రావు. ఒక్కసారిగా కిరణ్ సందిగ్ధంలో పడిపోతాడు. ఇంకెందుకురా ఆలోచిస్తున్నావు? ఇక్కడైనా నీకు ఎవరున్నారు? పొలాన్ని కౌలుకిచ్చేసి హ్యాపీగా వెళ్ళిపో అంటాడు మోహన్ రావు. అది కాదు పెదనాన్న, చిన్నప్పటి నుంచి ఇక్కడే పుట్టి పెరిగాను. ఇక్కడ నుండి వెళ్ళడానికి నా మనసు ఎందుకో ఒప్పుకోవట్లేదు అంటాడు కిరణ్.
మరీ సెంటిమెంట్గా ఆలోచిస్తున్నావురా కిరణ్. మీ సొంత అన్నయ్య మీ వదినతో పాటు వేరే ఇంట్లో ఉంటున్నాడు. కనీసం నీ బాగోగులు చూసుకోవడానికి ఎవరున్నారు ఇక్కడ? ఇదిగో నాయుడు, వాడికి ఏమీ తెలియదు. నువ్వు ఆ పెళ్లి సంబంధం ఓకే చేసేయ్. అమ్మాయి వాళ్ళకి కబురు పెట్టు. కుదిరితే రేపే పెళ్లి చూపులకు వెళ్దాం అంటాడు మోహన్ రావు. సంతోషమండి, ఇప్పుడే ఫోన్ చేసి ఏ విషయమో కనుక్కుంటాను, ఆగండి అని పక్కకు వెళ్ళి అమ్మాయి వాళ్ళ ఫాదర్కి కాల్ చేస్తాడు నాయుడు. ఐదు నిమిషాల తర్వాత నవ్వుకుంటూ తిరిగి వచ్చి, మోహన్ రావు గారు, మీరు అన్నట్లే రేపే అమ్మాయిని చూసుకోవడానికి ఇంటికి రమ్మన్నారండి. ఉదయం ఎనిమిది గంటల కల్లా నేను రెడీగా ఉంటాను. మీరు కూడా కిరణ్ని తీసుకుని వచ్చేసేయండి. అన్నీ కుదిరితే ఈ నెలలోనే పెళ్లి కూడా చేసేద్దాం అంటూ హడావిడిగా వెళ్ళిపోతాడు నాయుడు. ఇంకేమీ ఆలోచించకరా కిరణ్, ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకో. ఉదయమే అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్దాం. నీకు అన్నీ నచ్చితేనే ఓకే చేద్దాం, లేదంటే వద్దు, జాగ్రత్త అంటూ వెళ్ళిపోతాడు మోహన్ రావు. కిరణ్ ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మా నాన్న ఫోటో దగ్గర కూర్చుని జరిగినది అంతా చెప్తూ ఉంటాడు. ఈ సమయంలో ఎటువంటి నిర్ణయం తీసుకోవాలో నాకు తెలియట్లేదమ్మా. ఏ జన్మలో ఏ పాపం చేశానో ఇలా ఒంటరిగా మిగిలిపోయాను. పెదనాన్న నా మంచి కోరే చెప్తున్నాడు అనుకుంటున్నాను. రేపు పెళ్లి చూపులు చూడ్డానికి వెళ్తాను. పైనుంచి మీరే నన్ను ఆశీర్వదించండి అంటూ వాళ్ళ అమ్మ ఫోటోను కౌగులించుకొని ఏడుస్తూ అలాగే నిద్రపోతాడు కిరణ్. మిగిలిన భాగం తర్వాత ఎపిసోడ్లో చూద్దామండి. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.